నిజాంపేట మండల పరిధిలోని నార్లాపూర్ గ్రామంలో గురువారం కాంగ్రెస్ పార్టీ నాయకులు లీలా గ్రూప్ చైర్మన్ మీనాక్షి, డాక్టర్ మోహన్ నాయక్ల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో బీపీ, షుగర్, థైరాయిడ్ మొదలగు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించారు. వైద్య శిబిరంలో సుమారు 500 మంది వరకు హాజరైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉంటూ వారికి ఆర్థిక సహాయాలు అందిస్తూ దయహృదయంతో గ్రామ గ్రామాన ఉచిత ఆరోగ్య వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తూ మన్నన పొందుతున్న మోహన్ నాయక్ గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు నాగరాజు, శ్రీశైలం బోయిని, చంద్రం, రాజు, లీలా గ్రూప్ సభ్యులు రాజు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసిన డాక్టర్ మోహన్ నాయక్ గారికి నార్లాపూర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన చేపట్టినటువంటి ఉచిత వైద్య శిబిరం కారణంగా నార్లాపూర్లో పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ ఉచిత మందులు పంపిణీ చేస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి గ్రామ ప్రజలు మరియు మా గ్రామ ప్రజల తరఫున మోహన్ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో పేద ప్రజల కోసం సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ అతనికి, డాక్టర్ గారికి కూడా ఆ భగవంతుని కృషి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.